ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం మహాసరస్వతి నమః. Welcome back to Lavanya's lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈరోజు మనం ఈ వీడియో ఏంటో చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. అలాగే మీరు లావణ్యాస్ లైఫ్ స్టైల్ ఛానల్ని ఇప్పుడే విజిట్ చేస్తున్నారా? అయితే ఆలస్యం చేయకుండా లావణ్యాస్ లైఫ్ స్టైల్ ఛానల్లోకి వెళ్ళి అక్కడున్న వీడియోస్ అన్నీ మీరు బాగా వాచ్ చేయండి. ఇంకా వీడియోస్ మీ అందరికీ బాగా నచ్చినట్లయితే తప్పకుండా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. ఈరోజు మనం ఈ వీడియో అంటే చూసేద్దాం పదండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈరోజు వీడియో మీరు ఏం చూస్తున్నారు అంటే ఇది కుకింగ్ వీడియో అండి. అంటే ఇక్కడ రెసిపీస్ ఏమి కూడా నేను షేర్ చేయట్లేదు, ఎందుకంటే నేను చాలా చాలా రెసిపీస్ మీరు చూసే ఉంటారు. మీరు ఫస్ట్ నుంచి నన్ను ఫాలో అయ్యే వాళ్ళైతే తప్పకుండా మీకు తెలిసే ఉంటుంది. ఇంకా ఈరోజు అయితే కార్తీక మాసం స్పెషల్ వంటలుగా నేను ఏం చేశానో సరదాగా అలా చెప్పేస్తాను. ఇది గుత్తి వంకాయ కొత్తిమీర కారం అనమాట. సో మా హస్బెండ్కి చాలా ఇష్టం ఇది. సో ఇది తయారు చేశాను. అలాగే నెక్స్ట్ బీట్రూట్ కర్రీ అనమాట. చూస్తున్నారు కదా, సో బీట్రూట్ కర్రీ అనమాట ఇది. జస్ట్ ఊరికనే అలా కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసేసాను అనమాట. కొంచెం సాల్ట్ అండ్ హల్దీ పౌడర్, కొంచెం కారం వేసాను అంతే. ఇది పెసరపప్పు టమాటో అనమాట. సో కందిపప్పు టమాటో చాలా రొటీన్గా చేస్తాం కదా, సో పెసరపప్పు చాలా మంచిదని అది చేశాను. అలాగే ఇది ఆనపకాయ పులుసు అండి. చక్కగా ఆనపకాయ తర్వాత కొంచెం టమాటో కరివేపాకు వేసి పులుసు పెట్టేశాను. ఇంకా ఇది వంకాయ కొత్తిమీర కారం అంతేనండి. అల్లం పచ్చిమిరపకాయలు తర్వాత కొంచెం సాల్ట్ పసుపు వేసి మిక్సీ పట్టి కొంచెం చింతపండు పులుసు పోసి ఇంకా గుత్తి వంకాయ కర్రీ అనమాట అది. ఇదేనండి, చూసారు కదా, పెసరపప్పు టమాటో. అలాగే నెక్స్ట్ దొండకాయ ఫ్రై చేశాను. అలాగే బీట్రూట్ కర్రీ చేశాను. ఇంకా దాంతోపాటు గుత్తి వంకాయ కారం పెట్టి కూర. సో ఈ రెసిపీస్ అన్నీ మీకు బాగా నచ్చాయనుకుంటున్నాను. మీరు లావణ్యాస్ లైఫ్ స్టైల్ ఛానల్ని విజిట్ చేసేయండి. ఫ్రెండ్స్, చూస్తున్నారు కదండి, మీరు కార్తీక మాసంలో కార్తీక సోమవారం రోజున సాయంత్రం ఉపవాసం అంటే కార్తీక సోమవారం ఉపవాసం చేసిన వాళ్ళు సాయంత్రం చక్కగా ఈ ట్రెడిషనల్ రెసిపీస్ చేసుకోవచ్చు. అలాగే ఇంకా ఈ రోజు అయితే ఈ వీడియో అయితే ముగించేస్తున్నానండి. ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చింది అనుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో మీ అందరికీ బాగా నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే లావణ్యాస్ లైఫ్ స్టైల్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మీరు మర్చిపోకండి. అలాగే మీరు లావణ్యాస్ లైఫ్ స్టైల్ ఛానల్ని ఒకసారి విజిట్ చేయండి. అక్కడ ఉన్న డివోషనల్ వీడియోస్ కానీ రెసిపీస్ కానీ ఇంకా మీకు ఏ వీడియోస్ చూడాలనుకుంటే తప్పకుండా వాచ్ చేసేయండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. Keep on watching Lavanya's lifestyle.